నమస్తే. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని Patancheru Corporator Mettu Kumar గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళా దినోత్సవ వేడుకలు ముగిశాయనుకోవచ్చు. ఈ రోజు ఈ కార్యక్రమంలో Mettu Kumar గారు ఎంతవరకు పిలుపునిచ్చారో నాకు తెలియదు, కానీ వేలాది మంది మహిళలు ఈరోజు పటాన్చెరు పట్టణానికి క్యూ కట్టారు. చుట్టుపక్కల కాలనీల నుంచే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న చాలామంది మహిళలు Mettu Kumar గారు చేస్తున్న సేవలను చూసి స్వచ్ఛందంగా తరలి వచ్చారు. దానికి నిలువెత్తు నిదర్శనం కెమెరామెన్ అంజీ చూపించిన విజువల్సే. ఫుల్ ప్రోగ్రామ్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనతో పాటు రమా గారు ఉన్నారు, ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే. మొదటిసారి కలుస్తున్నాను నేను మిమ్మల్ని. ఇంత పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు మిమ్మల్ని రావటం సంతోషంగా అనిపిస్తుంది. చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు ప్రోగ్రామ్.
Thank you అండి. ఈరోజు మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం చేస్తున్నాము, ప్రోగ్రాము. దీనికి విచ్చేసిన పెద్దలకి, ఇక్కడ Mettu Kumar Yadav కార్పొరేటర్ గారికి, మళ్ళీ తేజ సార్ గారికి, మళ్ళీ ఊరు పెద్దలకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళే ఈరోజు ఈ సక్సెస్ చేశారు కాబట్టి వాళ్ళకే ముందుగా thanks చెప్పాలి. నేను నేను ఇంత పెద్దగా భారీ ఎత్తున అవుతుందని అనుకోలేదు, కానీ విజయవంతం చేసిన మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే ముందుకు అన్ని రంగాలలో మహిళలు వెళ్ళాలి, అన్ని రంగాలలో పై పై చే పై చేయి కావాలని కోరుకుంటున్నా. దీనికి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రజలు మాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
అయితే ఒక విషయాన్ని మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Mettu Kumar గారి ఆధ్వర్యంలో మహిళా నాయకురాళ్ళకి కానివ్వండి, కష్టపడి పనిచేసే మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యులకి ఇరవై మందికి ఇరవై ఎలక్ట్రిక్ స్కూటీలు ఇచ్చారు. అదేవిధంగా కుట్టు మిషన్ శిక్షణ తరగతులు కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీ సలహాలేనా? ఎందుకంటే చాలా మంది చాలామంది అడుగుతూ ఉన్నారు, వాళ్ళ వైఫ్ చెప్తూ ఉండొచ్చు అని చెప్పి.
లేదు లేదు, నాదేం లేదు, అంతా ఆయనదే అండి. ఆయన ఇంట్రెస్ట్ అది, సమాజంకి ఏదో ఒకటి చేయాలి, ఒక ఆశ అన్నమాట. ఒక పదవి ఉంటే ఏదన్నా చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో, సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన ఈ రంగంలోకి వచ్చింది. నాకు పెద్దగా పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదు, కానీ ఆయన ఇంట్రెస్ట్తో పాటు నేను నడుస్తున్నా అంతే.
సో Mettu Kumar గారు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే మీరు ఒప్పుకోకపోయినా మీ సహకారంతోనే ఆయన బయటకు వచ్చి ఇన్ని చేయగలుగుతున్నారు.
కదా ఆయనలో సగభాగం అయినప్పుడు నేను ఎట్లయినా ఆయన ఏం చేస్తే దానికి సహకరించాలి కదా, కాబట్టి నేను సహకరిస్తా.
ఎందుకంటే
అంతే.
మనతో పాటు Mettu Kumar గారు ఉన్నారు. చాలా అద్భుతమైన కార్యక్రమం సార్. నిజంగా నేను చెప్తూ ఉన్నాను, నేను మీ కార్యక్రమానికి పదిన్నరకు వచ్చాను. ఒక రెండు మూడు వందల మందితో చేస్తున్నారేమో అనుకున్నాను. ఫంక్షన్ హాల్ సరిపోలేదు. ఇంకొకటి, మేము చాలా ప్రోగ్రాంలకు వెళ్తే భోజనాల తర్వాత ఆడియన్స్ అనేవాళ్ళు ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఐదు అయిపోతూ ఉంది. ఏ ఒక్క మహిళ కదలకుండా చివరి వరకు కూర్చోగలిగారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు ఈ కార్యక్రమం చేసినందుకు.
ముందుగా న్యూస్ సిక్స్టీన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలి, మహిళలను అందరినీ ఏకం చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని అడిగితే, చేయండి మంచి ప్రోగ్రాం అది, మహిళలను అందరినీ సమావేశి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరిపి ఏదైతే సేవ సమాజం లోపల సేవ చేస్తున్న కొంతమంది మహిళలను తీసుకొచ్చి వాళ్ళని సన్మానం చేసినట్టయితే వాళ్ళకు ఇంకా కొద్దిగా సేవ చేసే అవకాశం ఉంటుందన్న ఉద్దేశం మీద మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాజీ మంత్రి గారు హరీష్ అన్న గారి సహకారం, అట్లనే మన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారు, మంజు మాజీ జెడ్పీ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, మా మా నియోజకవర్గం పెద్ద మనిషి ప్రోటన్ స్పీకర్ మాజీ ప్రోటన్ స్పీకర్ భూపాల్ అన్న గారి వైపు గీతా భూపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా భారతీనగరు కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినాం. ఇవాళ అన్నిటికన్నా ముఖ్యంగా ఏం సంతోషం అంటే బ్రహ్మాండంగా జనాలు వచ్చారు, వాళ్ళు మహిళా కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని ఆ భోజనాలు చేసిన తర్వాత వెళ్తుంటే చాలా సంతోషం అనిపించింది.
సో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి, సందర్భం వచ్చింది కాబట్టి. సరే, ఒక కార్పొరేటర్గా మిమ్మల్ని మీరు ఎంత ప్రూవ్ చేసుకున్నారో నాలుగేళ్ల నుంచి నేను చూస్తున్నాను. కొన్ని ప్రజా సమస్యల విషయంలో నేను కూడా మీకు లైవ్ కాల్ చేయటము, మీరు స్పందించడం చాలా జరుగుతున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక ట్రస్ట్ ద్వారా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పెద్దగా పబ్లిసిటీ కోరుకోరు Mettu Kumar గారు అని అందరూ అంటూ ఉంటారు. ఈరోజు చాలామంది చెప్తూ ఉన్నారు, నేను మహిళలతో మాట్లాడినప్పుడు స్కూటీలు తీసుకున్న వాళ్ళు కానివ్వండి, కుట్టు మిషన్లు నేర్చుకున్న వాళ్ళు కానివ్వండి, మీరు ఇంకా ప్రామిస్ చేశారంట మిషన్లు కూడా ఇప్పిస్తాను అని చెప్పి. నిజంగా చాలా గొప్ప మనసుతో ఇవన్నీ చేస్తున్నారు అనుకోవచ్చు.
బైసాబ్, మీరు మంచి విషయాన్ని నాకు గుర్తు చేశారు. వాస్తవంగా కూడా గత ఆరు నెలల కిందట మీరు నందన్ రతన్ ప్రైడ్ కాలనీలో ఉండి అక్కడి నుంచి ఒక సమస్యను నాకు చెప్పారు, బాగా ఆదుకుంది. నిజంగా మీరు కూడా మీ సేవ కూడా పబ్లిక్ సేవనే హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆ పబ్లిక్ పడుతున్న బాధను మీరు నాకు ఆ రోజు నాకు కళ్ళకు కట్టినట్టు చూపించారు ఫోన్ ద్వారా చెప్పి. నేను ఆ రోజు చెప్పాను, నేను ఇదే వాళ్ళ ఇష్యూ అంటే ఇంచుమించు ఆడ మూడు కాలనీలు, ఒకటి Nandan Ratan Pride, Sai Ganesh colony, Alvin colony, Brindavan colony, Symphony colony, ఈ ఐదు కాలనీల ఇంచుమించు నాలుగు నుంచి ఐదు వేల ఇండ్లు ఉన్నాయి.
బిల్డర్ చేసిన పాపానికి అవి మునిగిపోతున్నాయి, అవి మునుగడ నీట మునుగుతున్నాయి. ప్రతి భారీ వర్షం పడ్డ ప్రతిసారి నందన్ రతన్ ప్రైడు ఇండ్లకు నీళ్లు పోవడం, నడుముల వంటికి నీళ్లు పోయినాయి. నేను గెలిచిన మొదటి సంవత్సరమే నాకు చాలా బాధ అనిపించింది. అరే ఈ పరిస్థితి ఏంది, జంట నగరం అంటాం, మహానగరం అంటాం, ఈ మహానగరంలో నివసించే ప్రజలు ఈ విధంగా ఎందుకు ఇబ్బంది పడాలి అని ఆ రోజు నేను నాకు ఒక గొప్ప అవకాశం నా పటాన్చెరు ప్రజలు ఇచ్చి నన్ను కార్పొరేటర్గా గెలిపించినందుకు ఆ కౌన్సిల్ మీటింగ్లో నేను మాట్లాడడం జరిగింది. నిజంగా ఆ సమస్యను కళ్ళకు కట్టినట్టు నేను మాట్లాడి ఆ స్క్రీన్లో నేను వాళ్ళు పడుతున్న బాధలు కూడా నేను చూపించడం జరిగింది. ఆ రోజు చూపించినందుకు ఈరోజు నిజంగా హరీష్ రావు గారి దయ వల్ల నిజంగా మాకు పెద్దన్నలాగా మా పటాన్చెరుకు హరీష్ అన్న ఉండడం చాలా మాకు గర్వించదగ్గ విషయం. ఏంటంటే అదే విషయం మాట్లాడితే పదహారున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి, మీకు వర్క్స్ స్టార్ట్ అయినాయి, మీరు చూస్తున్నారు. ఇక్కడ ఆరున్నర కోట్లు శాంక్షన్ అయినాయి. ఎక్కడ బాబు జగ్జీవన్ స్టా రావు స్టాచ్యూ దగ్గర ఆడ కూడా ఇదే పరిస్థితి. మామూలు వర్షం వస్తే నిండిపోతుండే, అలాంటి దాన్ని ఆరున్నర కోట్లతోటి పనులు స్టార్ట్ అయినాయి, ఇప్పుడు పనులు నడుస్తున్నాయి. మీరు అక్కడ వెళ్ళినప్పుడు చూడండి. అదే అలాగే ఎందుకంటే నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తూ జయశ్రీ, చంద్రకళ, పద్మ, అమీనా, అజ్మీరా వీళ్ళంతా నిజంగా ఒక టీమ్గా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఏ కార్యక్రమానికైనా నిజంగా కాలినడక రావాలి, లేకపోతే భర్తలను బండి మీద దించిపో అని చెప్పాలి. నేను అది గ్రహించిన ప్రతి కార్యక్రమానికి వస్తున్నారు ఇరవై ముప్పై మంది, కానీ ఇబ్బంది అయితే పడుతున్నారు. అరే వీళ్ళ ఇబ్బంది ఎట్లా తీయగలుగుతామని చెప్పేసి ఒక ఆలోచన చేసి ఏం చేసిన అంటే వాళ్ళకందరికీ కూడా నేను ఒక స్కూటీలు ఇద్దామని ఒక నిర్ణయించుకున్నాను. లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు ఒక స్కూటీ, మళ్ళీ అది ఎలక్ట్రికల్ స్కూటీ. ఎందుకు ఎలక్ట్రికల్ ఇచ్చిన అంటే నేను స్కూటీ ఇచ్చిన తర్వాత పెట్రోల్ పోసుకోవాలంటే మళ్ళీ నన్ను తిట్టుకోగలరన్న ఉద్దేశం మీద వాళ్ళని ఏం చేసిన అంటే వాళ్ళకి నయా పైసా ఖర్చు ఉండొద్దని చెప్పేసి వాళ్ళకి ఎలక్ట్రికల్ స్కూటీ ఇచ్చిన. స్కూటీ ఇచ్చినందుకు పాపం నిజంగా బ్రహ్మాండంగా వాళ్ళు ప్రోగ్రాంకి వస్తున్నారు, ప్రతి ప్రోగ్రాంకి వస్తున్నారు. ఇగో ఇవాళ ఈ ప్రోగ్రాం కూడా ఒక కీలక పాత్ర వాళ్ళు పోషించారని చెప్పక తప్పదు.
ఈ కుట్టు మిషన్లకు సంబంధించి కూడా సరే మీరు శిక్షణ తరగతులు నిర్వహించారు, కొంత మహిళలు కూడా కుట్టు మిషన్లు ఇప్పించండి అని చెప్పి మిమ్మల్ని అడిగిన పరిస్థితి, ప్రామిస్ కూడా చేశారు. ఏమన్నా మళ్ళీ న్యూస్ సిక్స్టీన్ ద్వారా చెప్పదలుచుకున్నారా?
అయితే నేను బండ్లగూడ ప్రాంతం మాకు ఇంతకుముందు పటాన్చెరులో అది కలవలేకుండే, నేను కార్పొరేటర్ అయిన కొత్తలో బండ్లగూడని కూడా ఇక్కడనే కలిపారు, పటాన్చెరు ప్రాంతంలో కట్టారు, కలిపారు, వన్ వన్ త్రీ డివిజన్లో కలిపారు. ఆ తర్వాత ఏంటంటే బండ్లగూడలో కొద్దిగా పూర్ పీపుల్స్, కొద్దిగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగానే ఉంటుంది. అయితే అక్కడున్న మహిళలు పద్మ అని, ఆస్మా అని, మేరీ అని ఇట్లా కొంతమంది మహిళలు ఉన్నారు, మా గోరి అని, వీళ్ళంతా మహిళలు మా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తారు. వాళ్ళు తీసుకొచ్చిన ఆలోచన, అన్న మా దగ్గర కొద్దిగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చినట్టయితే కొంతమంది మహిళలకు జీవనోపాధి కలుగుతుంది అన్న అని చెప్పి నా దృష్టికి తీసుకొస్తే, అదే జిహెచ్ఎంసీ ఆఫీస్ లోపట ఒక పెద్ద హాల్ తీసుకొని అక్కడ నా సొంత నిధులతోటి మిషన్లు అన్ని పెట్టి ఒక మంచి నిపుణులైన శిక్షణరాలు భూదేవమ్మ అని ఉండే, ఆ భూదేవమ్మతోటి అక్కడ శిక్షణ ఇప్పించి వాళ్లకు శిక్షణ ఇప్పించి ఏవి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మొన్న ఈ మధ్యలో సర్టిఫికెట్స్ ఇచ్చేటప్పుడు ఏమన్నారంటే, అన్న మీరు చాలామంది మాట్లాడారు, మహిళలు మాట్లాడేది వాళ్ళ మనసులో నుంచి వచ్చే మాట మాట్లాడారు. ఆ రోజు మాట్లాడారు, అన్న మీరు మీకు మాకు శిక్షణ శిబిరం చేయించారు, మాకు శిక్షణ ఇచ్చారు, కాస్త కూస్త ఒక పది పదిహేను ఇరవై వేలు సంపాదించుకుంటున్నామన్నా, అవో ఇవో కొట్టి మేము బాగుందన్న, కానీ చిన్న రిక్వెస్ట్ అన్న, మేము ఒక నూట ఇరవై మంది మేము కుటుంబ మిషన్ శిక్షణ తీసుకున్నాము, మాకు పూర్తిగా మీరు కుటుంబ మిషన్లు ఇప్పించినట్టయితే ఇంకా కొద్దిగా ఆసరా అవుతుంది అన్న అని చెప్తే అదే రోజు చెప్పాను నేను, వచ్చే రాఖీ పౌర్ణమి రోజు ఖచ్చితంగా రాఖీ కానుకగా మా ఆడపడుచులు మా అక్కజెల్లెళ్ళు అనుకున్నారమ్మ మీరు, ఖచ్చితంగా నేను ఇస్తానన్న ఆ మాట మీద కూడా నిలబడతా ఖచ్చితంగా.
ఫైనల్గా పదవులు ఉండొచ్చు పోవచ్చు, పదవులు శాశ్వతం కాదు. మనం చేసే సేవా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి అనునిత్యం ప్రజల మనసులో నిలబడతాయి. మీకు సాధ్యమైనంత వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు మరింత ఉధృతంగా ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగ కొనసాగించాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటూ ఉంది.
Thank you. ఖచ్చితంగా అండి, నిజంగా పదవులు శాశ్వతం కావు, ప్రజల మనసులో ఉండడం గొప్ప. అది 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 ఉండడానికి ప్రయత్నం చేస్తాను నేను ఖచ్చితంగా. నేనేం భగవంతుని కాను, కానీ అయినా ప్రయత్నం చేస్తా, నా తోటి అయినంత పూర్తిగా ప్రయత్నం చేస్తా. మీరు అందరు ఇంతకుముందు కూడా ఎన్ని పనులు చేసినా కానీ ఆర్ ఆర్పు అంగా ఆరాటం కూడా ఉండదు, మామూలుగా నేను చేసుకుంటూ పోతాను. ఖచ్చితంగా పదవులు ఉన్నా లేకున్నా, నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు చేసిన, హాయిగా ఉన్నా, ఫైనాన్షియల్గా మంచిగా ఉన్నా, నేనేందంటే పబ్లిక్ సర్వీస్ చేయాలన్న ఒక ఉద్దేశం మీద నేను ఇరవై ఏళ్ళ కింద నేను రాజకీయాల్లోకి వచ్చి ఈ పబ్లిక్ సేవ చేయాలన్న ఉద్దేశం మీద ఉన్న అదే దానికి కట్టుబడి ఉంటాను. Thank you.
చివరిగా అక్క, ఈరోజు చాలా సక్సెస్ అయింది ప్రోగ్రామ్.
చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఇంకోటి రెండు schools Sri Vidyanikethan and Euro Kids school participate చేశారు కళారంగాలో. కానీ ఇంతవరకు మహిళలు ఎందుకున్నారు అంటే అన్న మీద ప్రేమ, అదొకటే అన్న మీద ప్రేమ కాబట్టి తిండి లేకుండా ఇంత సక్ గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేసాం ప్రోగ్రామ్.
సో ఏదన్నా కార్యక్రమాల్లో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అన్నని మీరు పెద్ద మనసుతో క్షమించి అన్నకి సపోర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది.
ఉంటాం పక్క. అన్న ఏదైనా ఏది అడిగినా కాదన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది అడిగినా కాదన్నాడు. ఎప్పుడు మా వెంట అన్న ఉంటాడు. అన్న మా వెంట ఉంటే ప్రతిసారి మేము ఇలానే ముందుకి సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ చేస్తాం.
సో గట్టిగా పట్టుబట్టాలి అన్నని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలి, రాబోయే ఏడాదుల్లో కూడా చేయాలి.
Sure, compulsory.
పేరు నాన్న నీది? మాట్లాడు, ఏం పేరు చెప్పు.
చెప్పేటా.
రిషిక.
ఏం పేరు నాన్న నీది?
చేతన్.
సో ప్రోగ్రామ్ అంతా బాగా ఎంజాయ్ చేసావు, నువ్వు కూడా డ్యాన్స్ చేసినట్టున్నావు ఈరోజు. ఎట్లా అనిపించింది ప్రోగ్రామ్?
నైస్.
బాగుందా?
ఎవరు పెట్టారో తెలుసు కదా ఈ ప్రోగ్రాం, ఎవరు?
Mettu Kumar Yadav.
ఎట్లా చాలా చక్కగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు, ఏమనిపిస్తూ ఉంది?
చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అన్ని పండగ ఇప్పుడు ఎట్లాగో రంజాన్ మాసం నడుస్తుంది, రంజాన్ స్పెషల్ అంటారు, కానీ ఈసారి మాకు ఉమెన్స్ డే స్పెషల్ అయిపోయింది. ఎందుకంటే అందరు కలిసి మెలిసిగా చాలా బాగా పండగ ఎంజాయ్ చేసాం మేము. ఇదంతా మా కుమారన్న, మా వదినమ్మ రమగారి దయ వల్ల అందరు ఆడవాళ్ళని కడుచుకొని ఆడుతూ పాడుతూ ఈ పాటలు ఆ ప్రోగ్రామ్ని చాలా చాలా ఎంజాయ్ చేసామండి మేము. ఒక పొద్దున్నా కానీ మీకు మా అంతే అనిపించట్లేదు, ఈ సంతోషాన్ని ఆగలేకపోతున్నాం మేము. అది చాలా బాగా జరిగింది. ప్రతిసారి ఇలానే చేయించుకుంటాం మా అన్నతోని. మా అన్న ప్రజల మనిషి, పోస్ట్ ఉందని కాదు లేదని కాదు, ఎప్పుడైనా కానీ ప్రజలు అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ మా అన్న ఉరికొచ్చే మనిషి. అలాంటి సమయంలో ఆ అన్నకు ఇంత ఆడవాళ్లకు, ఇంటి ఆడపడుచులకు ఇచ్చే గౌరవం ప్రతి మహిళకి ఇచ్చారు మా అన్నయ్య. ఈ ప్రోగ్రాంలో ఆటలు ఆడిచ్చారు, రికెట్ రిటర్న్ గిఫ్ట్స్ పెట్టారు, first prize, second prize, third prize కూడా పెట్టారు. ప్రతిదీ మా అన్నయ్య అందరి గురించి ఆలోచించి ఏ ఫెస్టివల్ అయినా సరే సంబరాలతోనే చేస్తారు. మొన్న దసరా పండగకి మా అందరు ఆడపడుచులకు రక్షాబంధన్కి మాట ఇచ్చారు. దసరా పండగకు కానుకగా మాకు అందరికీ స్కూటీలు ఇచ్చారు, తన సొంత నిధులతో ఇచ్చారు. అది కూడా మొత్తం తనే అమౌంట్ కట్టుకొని, మే మాకు కట్టవలసిన అవసరం రాలేదు, అన్నయ్యనే కట్టుకొని ఇచ్చారు. ఇలాంటి ఒక కార్పొరేటర్ హోదాలో ఉండి మాకు అన్నగా లభించడం అది మా అదృష్టం, మేము చేసుకున్న అదృష్టం.
Thank you very much అమ్మ. సో ఇదే ఓవరాల్గా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో చాలా అత్యద్భుతంగా ఈ కార్యక్రమం ముగిసింది. ఇక్కడికి వచ్చిన మహిళలే కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా తిరిగి వెళ్తూ ఉన్నారు. మెట్టు కుమార్ చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, పదవులు శాశ్వతం కాదు, మనం చేసే ప్రజాసేవ కానివ్వండి, ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో అవే ప్రజల మనసులో మనల్ని నిలుపుతాయని చెప్పి ఆయన చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా చాలా అద్భుతంగా ఇంకా చాలా కార్యక్రమాలు పటాన్చెరు నియోజకవర్గం ఈ పట్టణం వేదికగా చూడబోతున్నామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.